శివ గారు, మీకు అదేవిధంగా ప్యానెల్లో పాల్గొంటున్న వివిధ రాజకీయ పార్టీ నాయకులకు, విశ్లేషకులకి, ప్రైమ్ నైన్ ప్రేక్షకులకి అందరికీ నమస్కారం. శివ గారు, ఈరోజు ఏదైతే 2019 ఆగస్టు నుంచి వాలంటరీ వ్యవస్థ, సచివాలయ వ్యవస్థ రావడం జరిగింది. అంటే ఏదైతే వాలంటరీ వ్యవస్థ ద్వారా ఏదైతే పేదవాడికి సంక్షేమము 2,70,000 కోట్లు ఈరోజు సంక్షేమం ఇవ్వడం జరిగింది. అమ్మ ఒడైనా, ఆసరా అయినా, చేయూతైనా, సున్నా వడ్డీనా, విద్యా దీవెన, వసతి దీవెన, కాపు నేస్తమైనా, ఈబీసీ నేస్తమైనా, పెన్షన్ కానుకైనా, నేతన్న హస్తమైనా, అదేవిధంగా రైతు భరోసా కానీ, జగన్ చేదోడు కానీ, జగన్ తోడు కానీ, 31 లక్ష ఇళ్ల పట్టాలు కానీ, కళ్యాణ వస్తుంది, అదేవిధంగా షాదీ తఫా కానీ, ఇలాంటి అన్ని కార్యక్రమాలు వాలంటరీ ద్వారా డేటా స్వీకరించి ఈరోజు ప్రభుత్వం ఎవరైతే అర్హులు ఉన్నారో వాళ్ళకి సంక్షేమాన్ని అందించడం. మొదల తేదీ 5 గంటలకంతా తలుపు తట్టి వాళ్ళకి పెన్షన్ ఇస్తుంటే chandrababu నాయుడు ఏమన్నాడంటే, వాలంటీర్లు ఏదైతే మగవాళ్ళు లేని సమయంలో ఇల్లు తలుపు తట్టి వాలంటీర్లు ఇంట్లోకి వెళ్ళిపోతున్నారు అనేసి ఆయన ఆరోపించడం. pawankalyan ఏమో వాలంటీర్లు మిస్ అవడానికి కారణమే, మహిళలు మిస్ అవడానికి కారణమే వాలంటీర్లను ఆయన ఆరోపించడము. వీళ్ళు ప్రమేయంతో chandrababu నాయుడు, pawankalyan ప్రమేయంతోనే ఈరోజు నిమ్మగడ్డ ప్రసాద్ గారు సిటిజన్ ఫర్ డెమోక్రసీ అనే సంస్థ ఒకటి ఏర్పాటు చేసి దాని ద్వారా అనేక సార్లు ఈసీలకి, కోర్టులకి వాలంటీర్ని ఏ విధంగా నిరోధించాలి. ఆల్రెడీ ఈసీ చెప్పింది, వాలంటీర్లు విధుల్లో పాల్గొనకూడదు, ఎన్నికల విధుల్లో పాల్గొనకూడదు అని. ఎన్నికల విధుల వరకు ఆపండి, మేము కూడా అబ్జెక్షన్ చేయలేదు. ఎన్నికల్లో వాళ్ళని వాడుకోవద్దని, వాళ్ళని ఆ ఏదైతే ఎన్నికల విషయంలో ఏదైతే గవర్నమెంట్ ఎంప్లాయీస్ వాడుకుంటారో ఆ విధంగా వాడుకోకుండా వాళ్ళని పక్కన పెట్టండి, మేము కాదని చెప్పలేదు. ఎందుకంటే మేము పెట్టాము కాబట్టి వాళ్ళని చూస్తానే, వాలంటీర్ వ్యవస్థ చూస్తానే, వాలంటీర్ చూస్తానే ఎవరైనా ఓటేసే వాళ్ళకి జగన్మోహన్ రెడ్డి గారు గుర్తుకొస్తారు కాబట్టి వాలంటీర్ని ఆ ఎన్నికలకు వాడుకోవద్దని మేము కూడా దాన్ని వ్యతిరేకించడం లేదు. కానీ పెన్షన్ ఇచ్చేదానికి కూడా అడ్డుకుంటే ఎట్లా? రేపు నెల మే మా ఎలక్షన్స్ ఉంది, మే 13వ తేదీ ఎలక్షన్స్ ఉంటే ఈ ఏప్రిల్ 1వ తేదీ పెన్షన్ ఇవ్వడానికి దానికి సంబంధం ఏముంది? నిమ్మగడ్డ ప్రసాద్ని ఏదో ఒక సంస్థ ద్వారా అడ్డుకుని సిటిజన్ ఫర్ డెమోక్రసీ అనే సంస్థ ద్వారా ఈసీలకి లెటర్లు రాసి కోర్టులకు పోయి అవసరమా? ఈ రోజు పేదవాడికి సంక్షేమం ఇచ్చినా అడ్డుకుంటారు, పేదవాడికి సెంటు భూమి ఇచ్చినా అడ్డుకుంటారు, పేదవాడి అభివృద్ధి చేస్తున్నా ఈ రోజు ఏదైతే ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి చేస్తున్నా ఈ రోజు అడ్డుకుంటున్నారు. ఒక ఎగ్జామ్ 2 రోజుల క్రితం ఈ రోజు మేము చెప్తున్నాం, మేము సంక్షేమం ఇచ్చాం, అభివృద్ధి చేసాం, మమ్మల్ని అడ్డుకుంటా అన్నారు, రాష్ట్రాన్ని అభివృద్ధి చేస్తుంటే అడ్డుకుంటున్నారు, ఏం చేయలేదని చెప్పుకుంటారు. మరి ఎస్బీఐ రీసెర్చ్ నివేదిక నిన్న 2 days back నివేదిక వెల్లడింది. జిఎస్డిపి పెరుగుదలలో ఏపీ 4వ స్థానంలో ఉంది. అదేవిధంగా నికర సోలార్ ఉత్పత్తిలో
అయితే వేణుగోపాల్ గారు, అయితే వేణుగోపాల్ గారు, కానీ ఒక నిమిషం మన టాపిక్లోకి వెళ్దాం.
ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఎక్కువ టైం ఉంది.
అయితే మీరు నియమించారు, మీ ప్రభుత్వం నియమించినటువంటి వ్యక్తులు వారంతా కూడా వాలంటీర్లు. కానీ వాలంటీర్లుగా వాళ్ళు చేయాల్సినటువంటి పని చేయకుండా వైసీపీకి పనిచేస్తున్నారు, వైసీపీకి అనుకూలంగా ఎన్నికల ప్రచారం చేస్తున్నారు. పెన్షన్ ఇస్తూ ప్రతి పథకం గురించి వివరిస్తూ కూడా ఇవన్నీ కూడా ప్రస్తుత ప్రభుత్వం ఇస్తుంది కాబట్టి ఆ ప్రభుత్వంకే ఓటు వేయాలని చెప్పేసి చెప్తున్నారు. వాళ్ళ విధులు సక్రమంగా నిర్వర్తించినప్పుడు ఎందుకు వాళ్ళని ఈ సమయంలో పక్కన పెట్టడం కరెక్ట్ కాదా? అదొక పాయింట్ వస్తుంది. మరో పాయింట్ ఎన్నికల కమిషన్ కూడా ప్రత్యామ్నాయ ఏర్పాట్లు చేయండి అంటే వాలంటీర్లు ఇవ్వద్దని చెప్పింది, కానీ పెన్షన్లు ఎక్కడ కూడా ఆపేయండి, ఇప్పుడు పెన్షన్లు ఇవ్వద్దని చెప్పలేదు కదా. ఎందుకు మీరు ఈ ఇష్యూని అంత ఎక్కువగా పబ్లిక్లోకి తీసుకెళ్తున్నారు?
అదే శివ గారు, మీరు చెప్పింది కరెక్టే. ఇప్పుడు ఏదైతే పెన్షన్ సెక్షన్ ఉంటుంది కార్పొరేషన్ ఆఫీస్లో కానీ మున్సిపాలిటీలో ఒక పెన్షన్ సెక్షన్ ఉంటుంది. దాని ద్వారా ఏ వెల్ఫేర్ సెక్రటరీలకి ఇంత ఇంత అనేసి వెల్ఫేర్ సెక్రటరీ ద్వారా సచివాలయం ద్వారా వాలంటీర్లకి ప్రతి క్లస్టర్కి లిస్టు ప్లస్ డబ్బులు రెండు చేస్తాయి. అది పోయి వాళ్ళు ఎర్లీ మార్నింగ్ 1వ తేదీకంతా ఇవ్వడం. దాంట్లో ఎవరుంటారు? వృద్ధులు ఉంటారు, అదేవిధంగా వికలాంగులు ఉంటారు, దీర్ఘకాలిక రోగులు ఉంటారు, వితంతువులు ఉంటారు. వీళ్ళందరూ ఇంటి బయట గడప దాటక ముందే ఈరోజు వాలంటీర్ పోయి తలుపు తట్టి పెన్షన్ ఇస్తుంటే అలాంటి వ్యవస్థని నిర్మూలన చేయాలని కుట్ర పూరితంగా ఈరోజు దాంట్లో జగన్ ఏం చేశాడు? వాళ్ళు ఏమైనా ఓటు అడగని బొమ్మన్నాడా? ఈరోజు వృద్ధులకి, వితంతువులకి, దివ్యాంగులకి, దీర్ఘకాలిక రోగులు ఉండే వాళ్ళకి వాళ్ళు సచివాలయంలోకి రాలేరు.
ఓకే,
వినండి వినండి, సచివాలయంలోకి రాలేరు, సచివాలయంలో వచ్చే కాపలా కాయలేరు. ఇప్పుడు ఎక్కడికక్కడ క్లస్టర్లకు వెళ్ళిపోయిందంటే అక్కడ 10 మందో 20 మందితో వాలంటీర్లు ఇచ్చేస్తారు అక్కడ పెన్షన్స్. వీళ్ళందరూ ఒక కార్పొరేషన్ ఒక వార్డు అనుకోండి, దాదాపు 200 పెన్షన్లు ఉంటాయి, 150 పెన్షన్లు ఉంటాయి. వీళ్ళందరూ ఒకేసారి సచివాలయం పైన పడితే ఇవ్వాలి కదా. దాని సర్వర్ ప్రాబ్లమ్స్ ఉంటాయి, కొన్ని టెక్నికల్ ప్రాబ్లమ్స్ ఉంటాయి. వీళ్ళు వాలంటీర్లు ఇస్తే వాలంటీర్ ద్వారా ఇస్తారు. మీరు ఎన్నికల్లో వాడద్దండి. ఎన్నికల్లో మేము వాలంటీర్ని పెట్టుకుని వాడమని, ఎన్నికలు జరిపించమని మేము అడగడంలే. వాళ్ళు నిత్య కార్యక్రమం చేసి 55 నెలలుగా ఈ రోజు ఆగస్టు 2019 నుంచి 55 నెలలుగా చేస్తున్న కార్యక్రమాన్ని ఈ రోజు మేము సార్ వినండి, ఒక్క నిమిషం శివ గారు, ఒక్క నిమిషం ఇవ్వాలి.
నేను చెప్తుంది అదే వేణుగోపాల్ గారు, వాళ్ళ విధులు సక్రమంగా నిర్వర్తించినంత వరకు అభ్యంతరం లేదు వేణుగోపాల్ గారు, వాళ్ళ విధులు సక్రమంగా నిర్వర్తించినంత వరకు అభ్యంతరం లేదు. కానీ పెన్షన్ ఇవ్వడానికి వెళ్ళి అబ్బాయి ఈ పెన్షన్ ఈ ప్రభుత్వం ఇస్తుంది, జగనన్న ప్రభుత్వం ఇస్తుంది, జగనన్నకే ఓటు వేయండి అని చెప్పడం వాళ్ళ విధులు దుర్వినియోగం చేయడమే కదా, అవునా కదా?
ఇది పేదవాడికి సంబంధించిన విషయం. ఈరోజు పేదవాడికి సంబంధించిన విషయం, వృద్ధులకు సంబంధించిన ఒక నిమిషం టైం ఇవ్వండి. ఏం విధులు దుర్వినియోగం చేశారు? పెన్షన్ ఇవ్వడం వాళ్ళ విధులు దుర్వినియోగం చేయడమా? ఆడేమో జగన్ ఓటేయమని చెప్పి అడిగారా
పెన్షన్ ఇవ్వడం వరకు విధులు, కానీ పెన్షన్ ఇస్తూ ఏం చెప్తున్నారు వచ్చిన వాలంటీర్లు ఏం చెప్తున్నారు?
సార్? ఇక్కడ పెన్షన్ ఇచ్చే ఇప్పుడు లాస్ట్ మంత్ కూడా పెన్షన్ ఇచ్చారు. మేము పెన్షన్ ఇస్తాము, మీ జగన్ ఓటేయండి అని అడిగారా? అలాంటి ఉంటే రికార్డ్ చేయండి, అలాంటి ఉంటే రికార్డ్ చేయండి. అంటే జగన్ అన్న వాలంటీర్ని చూస్తేనే ప్రతిపక్షాలకు తడిసిపోతా ఉంది.
Okay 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 okay
volunteer వ్యవస్థ పైన ఎలాంటి ఆరోపణలు చేశారో రాష్ట్రం మొత్తం చూశారు. వాలంటీర్ని సచివాలయాన్ని ఏ విధంగా నిర్మూలన చేయాలో రాష్ట్రం మొత్తం చూశారు. ఈరోజు కొత్తగా వీళ్ళు ఏం చేసింది లేదు. కాకపోతే ఈ 2 నెలలు అడ్డుకోగలుగుతారు అంతే కదా. వీళ్ళ వల్ల ఏది మళ్ళీ అడ్డుకోలేరు కదా. పాతాళంలో జగన్మోహన్ రెడ్డి తొక్కేస్తారు కదా ఈ ప్రతిపక్షాన్ని.
right, okay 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 TDP version.